హాయ్ అండి, welcome to Nandu kitchen. ఈరోజు పిల్లలకు ఎంతో ఇష్టమైన శక్కర్ పారా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఈ విధంగా జల్లెడ పెట్టుకొని ఒక కప్పు మైదా వేసుకొని చల్లించుకోవాలి. ఆ తర్వాత one by three cup sugar పౌడర్ని కూడా వేసుకొని చల్లించుకోవాలి. రెండు స్పూన్ల గోధుమ రవ్వ, నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకొని ముద్దలాగా చేసుకోవాలి. ఈ ముద్దను ముప్పై నిమిషాల పాటు అలా పక్కకు ఉంచుకోవాలి. ఆ ముప్పై నిమిషాల తర్వాత ఇలా ఒక పెద్ద ముద్దను తీసుకొని చపాతీ పిండిలాగా రోల్ చేసుకోవాలి. ఇలా ముద్దను చపాతీలాగా ఒక మందపాటి చపాతీలాగా చేసుకోవాలి. పక్కకు ఉన్న ఎడ్జ్లను కూడా, సైడ్కు ఉన్న ఎడ్జ్లను కూడా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకు కావలసిన షేప్లలో వీటిని కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కాస్త మందంగా ఉండాలి. ఈ బైట్లను మరుగుతున్న వేడి నూనెలో మీడియం ఫ్లేమ్లో పెట్టి గోలించుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన శక్కర్ పారా రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching.